Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil ఆరు ఎకరాల మూడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kankapur Village, Addakal Mandal, Mahabubnagar Division, Mahabubnagar District వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇది వచ్చేసి మనకు మట్టి రోడ్డుకు ఉంటుంది బిట్టు. హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి డెబ్బై ఆరు కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, భూత్పూర్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు. అలాగే మనకు Bengaluru highway, Hyderabad to Bengaluru highway ఏదైతే ఉందో బెంగళూరు హైవే నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు మట్టి రోడ్డు ఉంటుంది, ఇరవై ఫీట్ల నక్ష రోడ్డుకు ఉంటుంది. మనకు ఈ పొలానికి సంబంధించిన పాస్బుక్లు కూడా మీకు పెట్టాను, మొత్తం కంప్లీట్గా మీరు చూసుకొని చెక్ చేసుకోండి. Crystal clear property. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి అరవై మూడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇందులో బోర్ వేయలేదు, వాటర్ కూడా ఏం లేవు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ఫెన్సింగ్ కూడా ఏం లేదు, చుట్టూ బౌండరీస్ ఓన్లీ జస్ట్ కడీలు వాతారు అక్కడక్కడ బౌండరీస్ కోసం. ఇది ప్యూర్ Red Soil, ఆరు ఎకరాల మూడు గుంటలు, పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి అరవై మూడు లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన దాని గురించి కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ డీటెయిల్స్ షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.